స్వర్గం నరకం 5వ భాగం. 4వ భాగంలో రాధ పురిటికొస్తానని రాసిన ఉత్తరానికి శకుంతల రాసిన జవాబుతో వాళ్ళిద్దరి మధ్య నిప్పు చెలరేగుతుంది. దాంతో వాదోపవాదాలు చెలరేగుతాయి. కథ కొనసాగుతుంది. వదినకు నేను నిన్న జాబు రాశాను, అందే ఉంటుంది. మీరు రాసిన లెటర్లో నా వల్ల చాలా సంవత్సరాలు బాధపడినట్లు రాశారు. దానికి జవాబు ఇవ్వడం మర్చిపోయాను. అది ఇప్పుడు రాస్తున్నాను. నా వలన మీరు పడిన కష్టాలేమిటో రాయలేదు. మా అమ్మ వల్ల నేను, నా వల్ల మా అమ్మ పడటం సహజం. అది చాలా చోట్ల జరిగే విషయం. మీరు ఏమి పడ్డది మీకు అవసరమైనప్పుడల్లా మా నాన్నగారి దగ్గర డబ్బు లేకపోతే నేను ఇచ్చాను. అది నా వల్ల మీరు పడిన కష్టం. మా చెల్లెలు కాపురానికి వెళ్ళేటప్పుడు నేను తీసుకువచ్చిన టేబులు, కుర్చీ ఆమెకి ఇచ్చివేశారు. కనీసం నాతో మాట మాత్రం చెప్పకుండా అయినా నేను మాట్లాడక ఊరుకోవడం నా వల్ల పడ్డ కష్టం కదూ. శారద పెళ్లికి ఇంట్లో డబ్బు సరిపోకపోతే మా నాన్ననడిగి 10,000 తీసుకుని వచ్చాను. అది నా వలన పడిన కష్టం కదూ. నేను ఇంతవరకు మీ ఇంటి కోసం నా డబ్బు ఖర్చయింది అనుకోలేదు. అక్క చెల్లెళ్ల అవసరానికి ఆదుకోవడం అన్నదమ్ముల బాధ్యత అనే అనుకున్నాను. నా పిల్లలు బాగా చదువుకుని పైకి రావాలనే ఉద్దేశంతో హైదరాబాద్ వస్తే పెద్దవాళ్లను వదిలి వచ్చానని విమర్శ. మీరు ఎన్ని మాటలన్నా నేను సహించడమే నా వల్ల మీరు పడ్డ కష్టం కదూ. ఈ ఊరు వచ్చి మేము అప్పుల పాలైనా ఊర్పు నేను పెద్దవారికి వదిలేయడం మాదే తప్పు కదూ. మొన్నటిదాకా మీరు తింటున్న తిండి మేం దయాధర్మంగా వదిలిన పంట అన్న విషయం మర్చిపోకండి. ఇన్ని రకాల సహాయాలు అందుకుని ఈనాడు మీ తమ్ముడితో డబ్బు అవసరం లేదని అనుబంధం డేంజర్ సిగ్నల్ దాటిపోయింది కదూ. మీరు ఎన్ని అన్నా మీతో కలిసి ఉండడానికే ఇన్నాళ్ళు ప్రయత్నించాను. బయట వాళ్లకు మీరు ఎంతో నెమ్మదస్తులుగా కనిపిస్తారు. ఆ నెమ్మది బయటకు కనిపించేదని ఎంత మాట అయినా అనగలరని నాకు తెలుసు. రాధ నాలా మొండితనం ఉన్నది. శిల్ప చాలా నెమ్మది అని అందరం అనుకున్నాం. అలా నెమ్మదిగా ఉండే చివరకు తనకు నచ్చిన నిర్ణయం తీసేసుకుంది. ఓ అవసరం తీరిపోయిందని మీరు అనుబంధం తెంచేసుకున్నారు. నేను మీతో నాకు అవసరం ఉంటుందని మీరు ఎన్ని అన్నా మీతో ఇన్నాళ్ళు అనుబంధం పెంచుకోలేదు. మీరే తెంచేసుకునేటప్పుడు నాకేమిటి? మీలో ఏమాత్రం అభిమానం ఉన్నా అప్పుడు మీరు ఇక్కడికి వచ్చి నా పరిస్థితి ఎటువంటిది, మీరు మాట్లాడిందేమిటి, నా డబ్బు అందరి అవసరాలకు పనికొచ్చింది. కానీ నేను బంగారం కొంటే విమర్శ, బట్టలు కొంటే విమర్శ, నా పిల్ల పెళ్ళికి నా సంతోషం కొద్దీ అందరికీ బట్టలు పెట్టుకుంటే విమర్శ, మా పెద్దలు సంపాదించిన పొలం అమ్మితే మీకెవ్వరికీ లేని బాధ మీ తమ్ముడి పొలం అమ్మినందుకు విమర్శ, మీ అన్నయ్య తన వాటా పొలం అమ్మి ఇక్కడికి వచ్చినప్పుడు నేనేమీ వాడిని విమర్శించలేదు.
అందుకే వాడికి భయం కలిగిందనుకుంటాను. ఈ అనుబంధం మీరు వదులుచుకున్నాకనే నేనే వదిలేసుకుంటే విమర్శలు మాటలు పడటం ఉండదని అనిపిస్తోంది. అనేవాళ్ళు ఎప్పుడూ మానరు. ఇదే నేను మీకు రాసే ఆఖరి ఉత్తరం. నా వలన చాలా సంవత్సరాల నుండి కష్టాలు పడ్డారు, పడుతున్నారు. అనుబంధం లేదు కనుక ఇక పడరులేండి. ఎవరు ఎవరి వలన పడ్డారో మన దారిలో ప్రతి ఒక్కరికి తెలుసు, పైన భగవంతుడికి తెలుసు. కోడల్ని కేవలం వంట మనిషిగా చూడటం, డబ్బు తెచ్చుకొని కూడా చేసిన చాకిరీ అందరికీ తెలుసు. ఏ జన్మలోనో చేసుకున్న పాపానికి భగవంతుడు ఈ జన్మలో ఇన్ని అనుభవం చూపిస్తున్నాడు అనుకుంటున్నాను. కానీ ఎవరు ఎవరి వలననో కష్టాలు పడుతున్నానని నేను అనుకోవటం లేదు. ఇన్ని మాటలు అన్నందుకు భగవంతుడు తప్పక చూపిస్తాడు. ఏ జన్మలో చేసిన తప్పులకు ఆ జన్మలోనే చూపిస్తే బాగుండేది అనుకుంటున్నాను. నా వలన ఎవరైనా కష్టాలు పడితే భగవంతుడు నాకు విధిస్తాడు శిక్ష. అలాగే నేను పడ్డందుకు ఎదుటి వాళ్లకు విధిస్తాడు అనుకుంటున్నాను. ఈ జన్మలో చేసిన పాపపుణ్యాలు ఫలితం ఈ జన్మలో చూపించడు. అవసరం తీరిన వాళ్ళు అందరూ గుణపాఠం నేర్పుతున్నారు. ఛ, ఏం మనిషి, దారిన పోయే మాయా దరిద్రాన్ని నెత్తిమీద పెట్టుకున్నట్లు ఆవిడ సంగతి తెలిసే వాళ్ళ విషయంలో కల్పించుకోవడం తనదే బుద్ధి తక్కువ. వాళ్ళే గంగలో మునిగితే తనకేమిటి? డబ్బు సాయం అన్న ఒక్క మాటకు ఇన్ని మాటలు, ఇన్ని శాపనార్థాలునా? తన తమ్ముడి కుటుంబం సుఖంగా ఉండాలని కోరుకోవడమేనా తాను చేసిన పొరపాటు? వాళ్ళ అన్నగారు ఆస్తి అమ్ముకొని వెళ్ళినప్పుడు తాను విమర్శించలేదు కాబట్టి ఆయనకి కలిసొచ్చిందట. అంటే చివరికి రామకృష్ణ ఆస్తి అమ్ముకున్నందుకు తామంతా బాధపడినందువల్ల వీళ్ళకి కలిసి రాకుండా పోతోందా? అంతేకాని ఇప్పటికీ తాను చేసిన పొరపాటేమిటో తనకు తెలిసి చావడం లేదు. ఇక్కడ ఉన్నన్నాళ్ళు అత్త ఆడపడుచులను పెట్టిన ఆరడి చాలక ఇంకా ఇప్పుడు ఈ అల్లరేమిటి? అయినా ఈ కావిడితో కలిసిమెలిసి ఉండవలసిన అవసరం తనకేమిటి? భార్యాభర్తలే ఒకరితో ఒకరు సరిపుచ్చుకోలేనప్పుడు విడాకులు తీసుకుని అనుబంధాలను చంపేసుకుంటారు. ఇక వదిన ఆడపడుచుల అనుబంధం ఆజన్మంతర బంధమా? ఇక బ్రతికుండగా ఆవిడ ప్రమేయం పెట్టుకోకూడదు. ఆ పాపం, అన్ని వైపులా కష్టాలు ముంచుకొస్తుంటే మనస్సు చెదిరి ఏమిటో తనకు తోచినట్లు రాసేసింది. తేలిగ్గా తీసేసింది పార్వతమ్మ. ఆ కష్టాలు చేతులారా చేసుకుని అనుభవిస్తోంది. దానికి ఎవరేం చేయగలరు? అసలు ఇక్కడ ఆస్తి అమ్మించవలసిన అవసరం ఏమొచ్చింది? ఆస్తి అమ్మినంత మాత్రాన మన కుటుంబంతో అనుబంధం తెగిపోతుందని సంతోషపడిందా? అసలు మనల్ని ఎప్పుడైనా మనుషులుగా చూసిందా? మనకున్న ఆస్తికి హైదరాబాద్లో కాపురం పెట్టి పిల్లల్ని చదివిస్తుందా? ఆఖరి శిల్పకి ఎవరో ప్రేమలేఖ రాస్తే ఆ విషయం రామకృష్ణ కూడా తెలియకుండా గోప్యంగా ఉంచుతుందా? మొదటి ఉత్తరం చూసిన వెంటనే చదువు మాన్పించి ఇక్కడికి పంపించేస్తే పిల్లలు డిగ్రీ లేకపోతే పోయేది, తన బ్రతుకు సుఖంగా గడిచేదిగా. మన కుటుంబానికి ఈనాడు నలుగురిలోనూ తలవంపులు లేకుండా ఉండేది. అయినా ఆ అమ్మాయి ఆ పెళ్లి చేసుకోకపోతే మా వాళ్ల సంబంధం కుదిర్చినందుకు నేను తలవంచుకోవాల్సి వచ్చేది. దానికోసమైనా శిల్పకి thanks చెప్పుకోవాలి. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహదేవా అని చేతులారా చేసుకుని అనుభవిస్తోంది.
ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని నలుగురిలోనూ మంచిగా ఉండి పనులు చేయించుకోవాలి గాని ఈ తిట్లు శాపనార్థాలు ఏమిటి? నేనంతా కానిదానినైనప్పుడు రాధను పురిటికి ఇక్కడికి పంపిస్తానడం ఎందుకు? అయినా సహాయం చేయడం చేయించుకోవడం కూడా ఒక ఆర్టు. ఆ విషయం అలాంటి బుద్ధిహీనులకి ఎలా తెలుస్తుంది? ఎదుటివారిని చెడ్డవాళ్లుగా చిత్రిస్తే తప్పక తన మంచితనం బయటపడుతుంది అనుకుంటోంది. ఆవిడ పడిన బాధలకు ఎదుటివాళ్లను శిక్షిస్తాడా ఆ భగవంతుడు? ఆవిడ ఈ ఇంటి కోడలు కావడమే మనకు తీరని శిక్ష. మరునాడు మరింత విచిత్రమైన ఉత్తరమే మాయ వద్ద నుండి వచ్చింది. వదినకు మీరు నిన్న రాసిన ఉత్తరంలో కొన్ని విషయాలు రాయడం మర్చిపోయాను. అవి ఇప్పుడు రాస్తున్నాను. కృతజ్ఞతలు. మీ తమ్ముడు మిగిలిన వాళ్ళకందరికంటే ఎక్కువే మీకు చేశారు. నా డబ్బు మీకోసం ఖర్చు పెట్టినా నేను బాధపడలేదు. అయినా మీకు కృతజ్ఞత లేదు. ఇక ఏ విషయంలోనూ మీకు నేను కృతజ్ఞతలు తెలియచేయాలో చెప్పలేదు. గుణపాఠం. రాధ పెళ్ళి మీతోనో అమ్మతోనో మాట్లాడిన తర్వాతనే వాళ్లకు మాట ఇచ్చాను. మీ తమ్ముడు సమయానికి ఊళ్ళో లేరు. ఉత్తరం రాసిన సమయానికి అందదు. అవతల వాళ్ళకి 2-3 సంబంధాలు ఉన్నాయని వెంటనే జవాబు చెప్పాలని అంటే అందరికీ నచ్చింది కదా అని మాట ఇచ్చాను. మా నాన్న మాట వరుస కన్నా కట్నం వాళ్ళు నిజమేననుకున్నారు. మాట తేడా వచ్చింది. తాంబూలాల దగ్గర అన్నీ తెలిసి మీ తమ్ముడు 2 లక్షలే అన్నారు. దాంతో గొడవలొచ్చాయి. దాని వలన గుణపాఠం రాలేదు. అవసరం తీరిన మనుషులు గుణపాఠం నేర్పుతున్నారు. నా వల్ల పడ్డ కష్టాలు, కోడలిని కేవలం వంట మనిషిలా చూడటం, కోడలు పుట్టింటి నుండి గేదెను తెచ్చుకున్నాక కూడా పిల్లలకు నెయ్యి పుట్టింటి నుంచి తెచ్చుకునేది, ఇటువంటివి చాలా ఉన్నాయి. ఎన్ని ఉన్నా ఏనాడు నా అంతటా నేనెవరికీ చెప్పలేదు. కానీ మన ఊరిలో అందరికీ తెలుసు. నేను నా డబ్బు అందరి కోసం ఖర్చు చేసినా ఏనాడు బాధపడలేదు. ఊహాలోకం. రాధకి చేసిన సంబంధం నేను ఒప్పుకున్నదే. ఎటువంటి సంబంధమో మీకు తెలుసు. నేను నా కూతుళ్లకు ఎంతో గొప్ప సంబంధాలు వస్తాయని ఊహించలేదు. అది అందరికీ తెలుసు. ఊహించుకోవడం మీరు ఇక్కడికి వచ్చినప్పుడు మాట్లాడిన మాటల వలన, పొలాలు అమ్మినందున చేసిన విమర్శలు, మనిషి సాయం అడిగితే డబ్బుకి లోపం లేదని రాయడం వలన ఊహించుకోవాల్సి వచ్చింది. ఇన్ని ఉత్తరాలు రాయడం అనుబంధం పెంచుకోవాలని కాదు, నా వల్ల పడ్డ కష్టాలకు జవాబు రాయాలనిపించి రాశాను. మాయా. PS. ఎదుటి వాళ్లను మాటలతో హింసించడం ఆవు దూడ సామెతను నిజం చేశారు. బురదగుంటలో రాయి వేస్తే మన మొహం మీదే చిందుతుంది. ఆవిడ విషయం తెలిసి ఉత్తరం రాయటం తన పొరపాటేనేమో. ఇన్ని ఉత్తరాలకి జవాబు రాస్తే ఆమెను మరీ రెచ్చగొట్టినట్లే అవుతుంది. అలాగని రాయటం మానేస్తే ఆవిడ గారి మాటలన్నీ నిజమేనని మిగిలిన వాళ్ళు అనుకునే అవకాశము ఉంది. ముఖ్యంగా ఉత్తరాలలో డబ్బు ప్రమేయం లేకపోతే ఇదంతా ఏదో పిచ్చివాడి ప్రేలాపనలా తోసివేసేది. డబ్బు విషయం తేల్చుకోకపోతే రేపొద్దుట నేను ఇచ్చిన డబ్బు తిరిగియ్యమంటే తనెక్కడి నుండి తీసుకురాగలదు? అప్పుడు తీసుకోలేదంటే ఆ విషయం ఉత్తరాలు వచ్చినప్పుడే ఎందుకు చెప్పలేదని అందరూ అడగరా? అయినా అటువంటి మనిషితో తనకు ప్రమేయం అనవసరం. ఆ రాసే ఉత్తరమేదో రామకృష్ణకే రాస్తే సరి.
చిరంజీవి రామకృష్ణకు ఈ ఉత్తరంతో మీ ఆవిడ ఈ మధ్య నాకు ప్రేమతో రాసిన 3 ఉత్తరాలు పంపిస్తున్నాను. సీరియల్ ఆర్డర్లో చదువు. ఒకవైపు నువ్వు బాధల్లో ఉండగా ఈ విషయాలు నీదాకా తీసుకురావడం నాకు ఇష్టం లేకపోయినా మీ ఆవిడ డబ్బు ప్రసక్తి తీసుకొచ్చింది కాబట్టి రాయక తప్పడం లేదు. నువ్వేదో నాకు చాలా సహాయం చేశావని, అందుకైనా నాకు కృతజ్ఞతలు లేకపోయిందని రాసింది. నువ్వు నాకు చేసిన సాయం ఏమిటో నాకు అర్థం కావడం లేదు. లిస్టు రాసి పంపించమని రాద్దాము అనుకుంటుండగానే రెండో ఉత్తరంలో రాసింది. తన డబ్బు ఏదో నువ్వు నా కోసం వాడినట్లుగా అంది. నాకు తెలిసినంతవరకు మేం పొలం కొన్నప్పుడు మా వద్దనున్న డబ్బు సరిపోకపోతే నా బంగారం అమ్మివేశాను. మిగిలిన వారితో పాటే మీ ఆవిడ బంగారం తీసుకుని డబ్బిచ్చింది. ఇప్పుడు ఆ డబ్బు తాను దానం చేశాననుకుంటుందో లేక అప్పుగా ఇచ్చాననుకుంటుందో నాకు అర్థం కావడం లేదు. నా వద్ద తీసుకున్న బంగారం విషయం మర్చిపోయిందేమో కనుక్కో. తరువాత శారద పెళ్లికి 10,000 సర్దానని రాసింది. మా అబ్బాయిని పబ్లిక్ స్కూల్లో చదివిస్తున్నది తనేనని అనేది తన డబ్బంతా ఇంటికే ఖర్చు పెట్టినట్టు రాసింది. ఇన్ని రకాల ఖర్చులన్నీ భరించడానికి అసలు తనకున్న ఆస్తి ఎంత? తన 10 ఎకరాల ఆదాయంతోనే ఇన్ని ఖర్చుల్ని భరించినప్పుడు మరి మన 40 ఎకరాల మీద ఆదాయం మరింకెంత వచ్చి ఉంటుంది? ఆ డబ్బేమైంది? పోనీ తన 10 ఎకరాల మీద ఆదాయం కంటే ఎక్కువగా తన పుట్టింటి వాళ్ళు పెట్టుకున్నారని ఆవిడ అన్నా అసలు ఆ పుట్టింటి వారికున్న ఎస్టేట్లెంత? వ్యాపారంలో దివాళా తీసి ఇక్కడ ఆస్తి అమ్మి హైదరాబాద్ చేరుకున్నారు వాళ్ళు. అన్నగారి కుటుంబం ఆ పరిస్థితిలో ఆమె తండ్రి తనకున్నదంతా ఊడ్చిపెడతాడా కూతురికి? ఒకవేళ అలా ఇవ్వడానికి ఆయన ముందుకొచ్చినా ఆ కొడుకు కోడలు ఊరుకుంటారా? అసలు ఈ రభసకంతటికి కారణం మన ఊరిలో మాట సాయానికి డబ్బు సాయానికి లోటు లేదని నేను రాసిన మాట. డబ్బు సాయానికి లోటు లేదంటేనే అపార్థం చేసుకున్న ఆవిడకు మీరు ఉన్నవాళ్లు కారు కాబట్టి మీకున్న దానితో మీ అమ్మాయిల పెళ్ళిళ్ళు చేసేయండి, మీ అబ్బాయి సంగతి నేను చూసుకుంటాను అన్న ఆమె అన్నగారి మాటలలో ఏం తప్పుతోచలేదా? ఇకపోతే మా వల్ల ఆవిడ పడిన మాటలు కష్టాలు మన ఊరిలో ఎవరినడిగినా చెబుతారని రాసింది. అలా ఇంటింటికి వెళ్ళి ఆమె గుణగణాలన్నీ తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఇకపోతే మీ ఆవిడ చూపిన సంస్కారం ఏమిటి? పుట్టింట్లో మా అత్తవారంతా నాసిరకం చీరలు కడతారని అందరిలోనూ మమ్మల్ని హేళన చేయటమా? లేక అత్తగారు ఆడపడుచు హాస్పిటల్ నుండి ఆలస్యంగా తిరిగి వచ్చేసరికి ఇంట్లో భోజనం పని మనిషికి ఇచ్చేయడమా? లేక మా అమ్మాయి పెళ్ళి మా పుట్టింట్లో పద్ధతుల ప్రకారమే చేశాను, అత్తవారింటి పద్ధతులతో చేస్తే ఏమీ ఖర్చు కాదు అని 10 మందితోనూ చెప్పడమా? ఇప్పుడు మీరు ఇబ్బందుల్లో ఉండగా ఇలా ఎత్తి పొడవడం మంచిది కాదు అన్న విషయం నాకు తెలుసు. అయినా నిష్కర్షగా చెబితే గాని మీ ఆవిడకు అర్థం కాదు. అసలు మీ ఇబ్బందులకు కారణమేమిటి ఆలోచించుకోండి, మీకే తెలుస్తుంది. ఎప్పుడూ నేల విడిచి సాము చేయటం మంచిది కాదు. మీ ఆవిడ ఖర్చు సామాన్య సంసార్లు ఎవరైనా భరించగలరా? ఆస్తి అమ్మి ఖర్చు పెట్టడం ప్రారంభిస్తే అసలు ఎంతకాలం నిలుస్తుంది? రెండు చేతులా ఖర్చు పెట్టి ఈరోజు వీళ్ల మీద వాళ్ల మీద పడి ఏడవడం ఎందుకు? ఇకపోతే శిల్ప పెళ్లి గొడవలలో హైదరాబాద్ వచ్చినప్పుడు మీలో ఏమాత్రం అభిమానమున్నా అప్పుడు మీరు మాట్లాడిన మాటలేమిటి అని రాసింది. అయినా ఎదుటి మనిషిని ఈ మా విషయంలో మీరు ఇలాగే మాట్లాడండి అని శాసిస్తారా మీరు? చివరిగా ఒక్క విషయం చెబుతాను. నువ్వు ఆర్థికంగా దిగజారిపోవడానికి, ఆస్తి అమ్ముకుపోవడానికి కారణం ఆవిడ. మీ అమ్మాయి ఇల్లు వదిలిపోవడానికి కారణం ఆవిడ. అన్ని విధాలా మన కుటుంబం సర్వనాశనం కావడానికి కారణం ఆవిడ. ఇన్ని చేసి ఎదుటివారిని నిందించడం ఎందుకో నాకు అర్థం కావడం లేదు. మీరేదో నాకు సహాయం చేశారని మీరనుకుంటున్నారే కానీ నేననుకోవటం లేదు. నేను రాధకు రాసిన ఒక్క జాబుకి ఆవిడ శాపనార్థాలతో సహా 3 ఉత్తరాలు రాసి పంపించారు. మళ్ళీ ఉత్తరానికి జవాబుగా మళ్ళా ఆవిడ దగ్గర నుండి నాకే జాబైనా వస్తే సహించను. ఆవిడకు నాకు మధ్య ఉత్తర ప్రత్యుత్తరాలు జరగవలసిన అవసరం లేదు. అలాగంటే అవసరం తీరిపోయింది కాబట్టి అనుబంధం తెంచేసుకున్నామని ఆవిడ అనుకున్నా ఒక తల్లి బిడ్డలకు అవసరాలవి అనేవి తీరేవి కావని జ్ఞానం ఆవిడకి లేకున్నా నాకుంది. అయినా కొంతమంది వ్యక్తులతో అనుబంధం పెంచుకోవడమే దరిద్ర దేవతను తల మీద కూర్చోపెట్టుకున్నట్లు అవుతుందనే విషయం కూడా తెలుసు. కాబట్టి ఇకనైనా నా దారిన నన్ను బ్రతకనిస్తే చాలా సంతోషిస్తాను. శకుంతల. భోజనం చేసి మంచం మీద పడుకున్న మాయకు ఆలోచనలతో తల పగిలిపోతోంది. రాధకు నలతగా ఉంటే హాస్పిటల్కి రాధ ఆమె భర్త కలిసి వెళ్లారు. రామకృష్ణ తోటలోనే ఉన్నాడు. రవి ఇప్పుడే వస్తానని బయటికి వెళ్ళాడు. రాధకు ఇంతవరకు ఉద్యోగం దొరకలేదు. రవి పని ఎటూ కాకుండా ఉంది. వాడికి మంచి ఉద్యోగం వచ్చిన వెంటనే పెళ్లి విషయం కదుపుదామంటే ఏ ఉద్యోగమూ వచ్చి చావదు. ప్రతి వాళ్ళు సలహా ఇస్తారు, ఎంత చిన్న ఉద్యోగం వచ్చినా సరే ముందు చేరిపో, తరువాత అంతకంటే మంచి అవకాశం వస్తే అప్పుడు అందులోకి మారిపోవచ్చు అని. కానీ ఒక్కసారి గుమాస్తాగా చేరితే తరువాత ఎంత పెద్ద ఆఫీసర్ అయినా ఒకప్పటి గుమాస్తా అనే విషయం ఎందుకు మర్చిపోతారు? ఇంత కష్టపడింది వాడిని ఒక గుమాస్తాగా తయారు చేయడానికా? మంచి ఉద్యోగం వచ్చినప్పుడే చేరతాడు. అంతేకాని ఈ తెలివి తక్కువ వాళ్ళ మాటలు పట్టుకుని ఏ గుమాస్తా ఉద్యోగానికో పంపితే ఇన్నేళ్ల తమ కుటుంబ గౌరవం ఏమైపోవాలి? ఇంకొక నెలలో రాధకు పురిటి రోజులు. సహాయానికి ఎవరో ఒకరిని పిలుచుకోవాలి. పల్లెటూరికి పంపితే సమస్య ఉండదు అనుకుంటే ఆ పెద్దాడపడుచుగారు ఎక్కడలేని నీలుగు చూపిస్తోంది. అత్తగారి వైపు ఎందరుండి ఏం లాభం? అవసరానికి ఒక్కరూ ఆదుకోరు. అయినా దెబ్బకు దెబ్బ తీసింది. లేకపోతే బోడి గొప్ప డబ్బు సాయానికి లోటు లేదని ఉత్తరం రాస్తుందా? వాళ్ళాయన కాస్త డబ్బు వెనక వేసుకునేసరికి ఆవిడికి కళ్ళు నెత్తికెక్కాయిలా ఉంది. డబ్బు వెనక వేసుకోక ఏం చేస్తారు? ఖర్చులన్నీ మామగారే భరిస్తున్నారు. 3 ఏళ్ల నుండి అత్తవారింట పడి మేస్తూ తన జీతం బ్యాంకులో వేసుకుంటున్నాడు. మరి పెరక్క ఏం చేస్తుంది? ఆ మాత్రం డబ్బు తనకి మాత్రం లేదా? ఇన్నాళ్లు ద్రాక్ష తోటలకి పెట్టుబడి పెట్టారు కాబట్టి చేతిలో డబ్బు ఆడడం లేదు. కానీ ఈ సంవత్సరం నుండి తమకు కనకవర్షమే. తమకి మంచి రోజులు రాకపోవు. ఏదో కొద్ది కాలం డబ్బు ఇబ్బంది వచ్చేసరికి అందరూ తమ గుణం చూపించుకున్నారు అంతే.
వీధి తలుపు చప్పుడైతే వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా విశ్వం తోటల్ని ఆజమాయిషి చేసే పంతులుగారు. రండి రండి, ఏమిటి విశేషాలు? అమ్మా నాన్న బాగున్నారా? ఈ మధ్య మా ఊరేమైనా వెళ్తామని అంటున్నారా? అన్నయ్య ఊళ్ళోనే ఉన్నాడు కదా? ప్రశ్నల వర్షం కురిపించింది. అంతా బాగానే ఉన్నారు తల్లి. సిటీలో పనుండి వచ్చి మిమ్మల్ని చూసిపోదామని ఇటొచ్చాను. నాన్నగారు అన్నయ్య గారు ఊరు వెళ్ళి వచ్చారమ్మా. అమ్మాయి గారికి ఏదో పెళ్లి సంబంధం కుదిరినట్లుగా ఉంది. నిన్ననే పెళ్లి చూపులయ్యాయి. బహుశా వచ్చే నెలలో ముహూర్తాలు పెట్టుకుంటారనుకుంటాను. మాయ చెవులకి ఏమీ ఎక్కడం లేదు. సుధకు పెళ్లి సెట్లయిందా? తనతో మాట మాత్రంగానైనా చెప్పకుండా పెళ్లి చూపులు ఏర్పాటు చేసుకుంటారా? ఇన్నాళ్ళు సుధను రవికే ఇచ్చి చేస్తామని చెప్పి ఇంత మోసం చేస్తారా? ఇదేదో వెంటనే తేల్చుకోవాలి. అప్పుడే ఇంటికి తిరిగి వచ్చిన రాధకు ఇల్లు అప్పజెప్పి అప్పటికప్పుడు తోటకు బయలుదేరింది మాయ. కథన రంగంలోకి ఉరికే వీరనారిలా. రామాయ సాదరంగా ఆహ్వానిస్తున్న విశ్వానికి జవాబు చెప్పలేదు. ఓహో, చాలా కాలానికి మా ఆడపడుచు గారికి మాపై దయ కలిగిందే వ్యంగ్యంగా అంటున్న సరళ మాటలు చెవికెక్కడం లేదు. ఏమ్మా, రాధ ఎలా ఉంది? తేలిగ్గా తిరుగుతోందా? పరామర్శిస్తున్న కన్నతల్లి వైపు కన్నెత్తైనా చూడలేదు. ఏం నాన్నా, నేను విన్నది నిజమేనా? తీరిగ్గా తాంబూలం నములుతూ పేపర్ చూస్తున్న గోపాలరావుని సూటిగా అడిగింది మాయ. నువ్వేం విన్నావో నాకెలా తెలుస్తుంది తల్లి? చాలా తాపీగా అన్నాడు గోపాలరావు. సుధకు పెళ్లి సంబంధం నిశ్చయమైందట కోపంగా అంది మాయ. అదేమిటమ్మా, పిల్లకు వయసు వచ్చిన తర్వాత మరి సంబంధాలు చూసుకోరు? మరి మరి ఇన్నాళ్ళు రవికే సుధనిస్తామని ఆశ పెట్టి ఇంకేమనాలో తోచక ఆపేసింది మాయ. అదేమిటే, సుధని రవికిస్తామని అన్నారా? నాకు తెలియదే. ఆ మాట అప్పుడే విన్నంత ఆశ్చర్యంగా అన్నాడు గోపాలరావు. ఎవరిచ్చారు ఆ మాట? నాకేమీ తెలియదు ముభావంగా అన్నాడు విశ్వం. బాగుంది, పిల్లనిచ్చేటప్పుడు సాంప్రదాయాలు చూసుకోకుండా దాని గొంతుకొస్తామా? మూతి తిప్పుకుంది సరళ. కుప్ప కూలిపోయింది మాయ. ఇంత అన్యాయమా? ఆక్రోశించింది. ఇందులో అన్యాయం ఏముంది తల్లి? ఎవరి పిల్లలకి వాళ్ళు తమకిష్టమైన సంబంధాలు చేసుకుంటారు, కాదనడానికి మనమెవరం? చాలా తాపీగా అన్నాడు గోపాలరావు. ఇన్నేళ్లు సుధను రవికే చేస్తామని ఆశ పెట్టారు. మీ అండ చూసుకుని మా వాళ్ళందరినీ దూరం చేసుకున్నాను. చివరికి మమ్మల్ని అందరూ అన్యాయం చేశారు. ఇంతకింత అనుభవించకపోరు. అనవసరంగా రగడ చేయకు తల్లి. ఇంతకీ భోజనం చేశావా? లేచి కాళ్ళు కడుక్కో, అమ్మాయికి అన్నం వడ్డించవే. ఏమీ జరగనట్లు భార్యను ఆదేశించాడు గోపాలరావు. మీరు చేసే పనులకే కడుపు నిండిపోతోంది, ఇంకా భోజనాలు కూడా ఎందుకులేండి ఆ మాటలు అన్నది మాయ. ఆ మాటలన్నది మాయ కాదు, అప్పుడే తోట నుండి లోపలికొచ్చిన రామకృష్ణ. అదేమిటయ్యా, రారా, అబ్బాయికి వడ్డించమ్మా కోడలతో అన్నాడు. అక్కర్లేదు, ముందు. రామకృష్ణ మాటలకి మధ్యలోనే అడ్డు తగిలాడు గోపాలరావు. అదేమిటయ్యా, నువ్వు కూడా అమ్మాయిలాగే తొందరపడితే ఎలా? కొంత నిదానంగా ఆలోచించడం అలవాటు చేసుకోండి. సుధకు పెళ్లి సంబంధం చూస్తున్నట్లు నీకు తెలుసు. ఆ రోజు నువ్వు ఉన్నావుగా. అసలు సుధను మీ వాడికిస్తున్నట్లు ఎవరన్నారట? తీవ్రంగా అన్నాడు గోపాలరావు. పెళ్లి విషయం కాదు నేను అడిగేది. అయినా మీ అమ్మాయిని మా వాడికిచ్చి చేయమని బ్రతిమాలవలసిన కర్మ మాకు పట్టలేదు. మరి మరి ఎందుకయ్యా మీ ఆవిడ ఇందాకటి నుండి మమ్మల్ని అందరినీ ఆడిపోసుకుంటోంది? వ్యంగ్యంగా అన్నాడు గోపాలరావు. ఆ ఒక్కగానొక్క కూతురు, పిల్లతో పాటు ఈ ఆస్తి అంతా వస్తుంది కదా అని ఆశపడింది పాపం అంది రాధమ్మ. మరి మీ అమ్మాయే కదా, గుణాలు ఎక్కడికి పోతాయి? అంతకంటే వ్యంగ్యంగా అన్నాడు రామకృష్ణ. మాయ నిలువునా నీరైపోయింది. చివరికి అందరూ తనని నిందిస్తున్నారా? ఇన్నాళ్ళు ఎంతో తెలివిగా ప్లాన్స్ వేసుకుంటూ వచ్చింది తను. చివరికి తనకు మిగిలిందేమిటి? తోటను అమ్మేస్తున్నారట అడిగాడు రామకృష్ణ. అవునయ్యా, మంచి రేటు వస్తుంది. అలాంటప్పుడు అమ్మేసి సొమ్ము చేసుకోవడం మంచిది. మా పొలం విషయం కాదు మావగారు, నేను అడిగేది మా తోట అమ్మేస్తున్నారట కదా. నువ్వు ద్రాక్ష తోట ఎప్పుడు కొన్నావయ్యా? ఏమీ తెలియనట్లే అడిగాడు గోపాలరావు. అదేమిటి? తెల్లబోయాడు రామకృష్ణ. ఆ తోట మమ్మల్ని తీసుకోమంటే కదూ ఇన్నేళ్ల నుండి మాకున్నదంతా దానికే పెట్టాం. ఇప్పుడు మా ప్రమేయం లేకుండా దానిని అమ్మడమేమిటి? నీ పేర రిజిస్టర్ చేశామా? లేక నీకు అమ్మినట్లు దాఖలాలేమైనా ఉన్నాయా? ఎందుకయ్యా అప్పనంగా వచ్చి పడే డబ్బంటే మీ ఆలు మగలిద్దరికీ అంత వ్యామోహం? ఇదేమిటి? ఈ తోట కోసం మాకున్నదంతా ఊడ్చిపెట్టాం. మా తోట కానప్పుడు పెట్టుబడి పెట్టవలసిన అవసరం మాకేమిటి? తీవ్రంగా అన్నాడు రామకృష్ణ. అతనికి ఈరోజు అటో ఇటో తేల్చేసుకోవాలనుంది. చూడు బాబు, మాకు తెలిసినంతవరకు మేమే తోట నీకు అమ్మలేదు. నువ్వు ఖర్చు పెట్టాను అంటున్న సంగతులేమీ నాకు తెలియదు. నాకు తెలిసినంతవరకు నీకే వ్యాపకము లేక బాధపడుతున్నావని నీ మంచి కోసమే ఆ తోటని చూసుకోమన్నాం. అలా చూసినందుకు మిగిలిన గుమాస్తాల కంటే ఎక్కువగానే నీకు ముట్టజెప్పాలనుకున్నాం. మోసం, అన్యాయం. ఇన్నేళ్లు నేను పెట్టిన పెట్టుబడి ఆక్రోశించాడు రామకృష్ణ. ఇంకా అదే మాట పట్టుకుని వేళ్లాడతావేమిటయ్యా? నువ్వు పెట్టిన పెట్టుబడి ఏమిటి? ఏమైనా లెక్కలు చూపించు, నీకు రావాల్సింది తీసుకో. అయినా ఎంత సొమ్ము మీ ఆవిడ దర్జాలకే సరిపోదు. ఇక తోట మీద పెట్టుబడి పెట్టడానికి ఏం మిగులుతుంది? తనకేమీ పట్టనట్టన్నాడు గోపాలరావు. మాయకు కళ్ళు బయళ్ళు కమ్మినట్లయింది. ఎవరిని నమ్ముకుని ఇంతకాలం ఇన్ని చేసిందో వాళ్ళు చటుక్కున తప్పుకుని తనని నడిగంగలో ముంచేస్తున్నారు. మంచి గుణపాఠం నేర్పావు నాన్న. నీ భరోసా చూసుకుని మా అత్తగారిని ఆడపడుచుల్ని అడుగడుగునా అవమానించాను. నేను చేయలేకపోయినా నీ రక్తం పంచుకున్న నీ మనవరాలు తనకు నచ్చిన వాడిని పెళ్లి చేసుకుని ఆ కుటుంబానికి తీరని మచ్చ తెచ్చిపెట్టింది. అన్ని రకాలుగా ఆ సంసారాన్ని సర్వనాశనం చేశాను. చివరికి ఈనాడు మాకు నిలువ నీడ లేకుండా చేశావు. పిచ్చిదానా, ఒక్కసారి నువ్వు ఆ ఇంటి కోడలువైన తర్వాత వాళ్ళు నీకు పరాయి వాళ్ళలా అవుతారు. నీ వాళ్లను అవమానించడం నిన్ను నువ్వు అవమానించుకోవడమే అనే విషయం నీకు తెలియదు. మరి అంత తెలిసి తెలియని వయసులో లేవుగా. ఇకపోతే మీ ఆయన ఏదో పెట్టుబడి పెట్టానంటున్నాడు. ఈ తోట మీ అన్నయ్యది, అదేదో మీరు మీరు చూసుకోండి. దీనిలో నా ప్రమేయం ఏమీ లేదు నిష్కర్షగా అన్నాడు గోపాలరావు.
తండ్రి కూతుళ్ల మాటలు వింటూ అలాగే నిలబడిపోయాడు రామకృష్ణ. వీళ్లను నమ్ముకుని తన వాళ్లను దూరం చేసుకున్నాడే. మా చివరి రోజులు నీ దగ్గరే గడవాలి అనే తల్లి తండ్రి కళ్ల ముందు మెదిలారు. కాటికి కాళ్లు చాపుకుని కూర్చున్న వాళ్ళిద్దరినీ వాళ్ళ కర్మానికి వదిలేసి తన సుఖం తాను చూసుకున్నాడు. ఇటు తనకు కలిసొచ్చింది లేదు. రెంటికి చెడ్డ రేవడి అంటే ఇదే. అది కాదు నాన్న, ఇంకా ఏదో అనబోయింది మాయ. ఇంతవరకు జరిగింది చాలుగాని ఇక ఇంటికి పద కఠినంగా అన్నాడు రామకృష్ణ. మీకు తెలియదండి, మాయ మాటలు కడ్డొచ్చాడు రామకృష్ణ. ఇంతకాలం నీ తెలివితేటలతో చేసిన ఘనకార్యాలు చాలు, ఇక పద హాయిగా. ఆడదాని మాటల్ని నమ్మి బాగుపడ్డ మగవాడెవడు? ఇక నుండైనా నీ తెలివితేటల్ని చూపించడం మాని మిగిలిన ఆడవాళ్లలాగే పనుండు. వెళ్ళిపోతున్న ఆ భార్యాభర్తలంకా అలాగే చూస్తూ ఉండిపోయారు గోపాలరావు కుటుంబ సభ్యులంతా. ఇల్లు చేరిన వెంటనే రామకృష్ణ విసవిస తన గదిలోకి వెళ్ళిపోయాడు. భార్యతో ఒక్క మాటైనా మాట్లాడకుండానే. మాయ మనసు ఒక్కసారి చెదిరింది. ఇంతకాలం రామకృష్ణ తన పక్షాన ఉన్నాడు కాబట్టి తన మాటకు ఎదురు లేకుండా గడిచింది. ఇప్పుడు అతడే తనకు వ్యతిరేకమైతే? ఇన్నాళ్ళు చాప కింద నీరులా ఉండి తన తండ్రి తమకెంత ద్రోహం చేశాడు? ఇప్పుడు కర్తవ్యమేమిటి? ఏం చేసి ఈ సంసారాన్ని ఒక ఒడ్డుకు చేర్చాలి? ఆలోచనలతో తల పగిలిపోతోంది. అమ్మా, పోస్ట్ వచ్చింది. రాధ లోపల నుండి వచ్చి తల్లి చేతికి కవరందించి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది. అది రామకృష్ణకు వచ్చిన ఉత్తరం. కవర్ మీద తన ఊరి పోస్టు ముద్రను చూస్తూనే మొహం చిట్లించుకుంటూ కవరు చింపి చదవడం ప్రారంభించింది. అది శకుంతల రామకృష్ణకు రాసిన ఉత్తరం. అసలే పరిస్థితి తన చెయ్యి దాటిపోతోందనే ఉక్రోషం, రామకృష్ణను ఎలా సమాధానపరచాలనే ఆరాటం, రేపేమిటి అన్న దిగులు. అసలే మాయ అంతరంగం కల్లోల తరంగమై ఉంది. పులి మీద పుట్రలా ఇప్పుడు ఈ జాబు. శకుంతల నిందలని కాదనే ధైర్యమూ లేదు, అవునని తలెత్తుకుని తిరిగే సావకాశమూ లేదు. అంత టెన్షను ఒక్క ఏడుపుతో గుండెలు బద్దలు చేసుకుంటూ బయటకొచ్చింది. తనెక్కడుందో ఏం చేస్తుందో తెలియని అయోమయ అవస్థలో హృదయ విదారకంగా విలపిస్తూ కుప్ప కూలిపోయింది మాయ. వీధిగదిలో శబ్దం విని ఏం జరిగిందో అర్థం కాక గాబరాగా బయటకొచ్చిన తండ్రి కూతుళ్లకు స్పృహ తప్పి పడి ఉన్న మాయ కనబడింది. రామకృష్ణకు ఒక్క క్షణం కాళ్ళు చేతులు ఆడలేదు. రాధను కాపలా ఉంచి అల్లుడి కోసం పరుగుపెట్టాడు. అల్లుడి పరిచర్యలతో స్పృహలోకి వచ్చిన మాయ పిచ్చి చూపులు చూడడం ప్రారంభించింది. కన్న కూతురిని కానీ కట్టుకున్న భర్తను కానీ గుర్తించనే లేదు. గట్టిగా పలకరిస్తే అప్పుడే పకపకమని నవ్వుతూ మరుక్షణంలో వెక్కి వెక్కి ఏడుస్తూ ఉండిపోతోంది మాయ. అల్లుడి సలహాపై అతని సహాయంతో సైకియాట్రిస్ట్ దగ్గరికి పరుగులు తీశాడు రామకృష్ణ. గోధూళి వేళ పరిసరాలన్నీ ప్రశాంతంగా ఉన్నాయి. ఎప్పట్లాగే వయసు మళ్ళిన రాఘవయ్య మామిడి చెట్టు కింద పడక్కుర్చీ వేసుకుని భగవద్గీత చదువుకుంటున్నాడు. కళ్ళజోడులో నుండి అక్షరాలు అలుక్కుపోయినట్లుగానే ఉన్నా ఎన్నేళ్లుగానో చదువుతున్న ఆ పుస్తకంలోని అక్షరాలను తేలిగ్గానే గుర్తించగలుగుతున్నాడు. ఇంటి ముందు వాడిపోతున్న పూల మొక్కలు ఇంటివారి అసహాయ స్థితిని తెలియజేస్తున్నాయి.
ధాన్యపు పురుల కోసం కట్టిన సిమెంటు దిమ్మెలు ఒకప్పటి వారి ఔన్నత్యాన్ని చాటి చెబుతున్నాయి. ఏనాడో ఇంటికి వేసిన వెల్లలు ఖాళీగా బోసిగా ఉన్న పెరడు, అంత పెరటిలోనూ ఒక మూల వేసిన చిన్న పాకలో కట్టి ఉన్న బక్క చిక్కిన గేదె వారి ఇప్పటి ఆర్థిక స్థితిని తెలియజేస్తున్నాయి. కార్యేషు మంత్రి కరణేషు దాసి అంటే ఏమిటి తాతయ్య? రాఘవయ్య కుర్చీ పక్కనే చాప పరుచుకుని పుస్తకాలు ముందు పరుచుకుని కూర్చున్న ఆ 12 ఏళ్ల కుర్రాడు ఆరాగా అడిగాడు. 15 రోజుల క్రితమే ఆ ఊరి నుండి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు వాసుదేవ తన భార్య శకుంతలతో సహా. వెళ్ళిపోతూ పెద్దవాళ్ళిద్దరూ ఒంటరిగా ఉండటం మంచిది కాదని, పైగా అంత ఇంటిని సంభాళించుకోవడం కష్టమని చెప్పి ఒక వాటా అద్దెకివ్వడానికి రాఘవయ్యను ఒప్పించి సిహెచ్సిలో హెల్త్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న మూర్తి కుటుంబాన్ని ఆ వాటాలో ప్రవేశపెట్టి పెద్దవాళ్లను కాస్త ఒక కంట కనిపెట్టి ఉండమని, అవసరమైతే తనకు కబురు చేయమని వాళ్ళతో చెప్పి మరీ వెళ్ళాడు వాసుదేవ. మూర్తి కొడుకు గోపి వచ్చిన రోజు నుండి రాఘవయ్య కూడా కూడా తిరగడం ప్రారంభించాడు. రోజూ సాయంత్రం పూట రాఘవయ్య దగ్గర కూర్చొని చదువుకోవడం, ఏమైనా సందేహాలుంటే రాఘవయ్యను అడగడం రోజు వారి చర్య. ఏమిటి తాతయ్య అడుగుతుంటే మాట్లాడవు? కార్యేషు మంత్రి అంటే ఏమిటి తాతయ్య? గోపి పిలుపుతో తన ఆలోచనల్లో నుండి బయటకొచ్చాడు రాఘవయ్య. కార్యేషు మంత్రి అంటే ఏమని చెప్పమంటావు బాబు? భర్త వ్యవహారాలలో చేదోడు వాదోడుగా ఉంటూ రాజుకు మంత్రిలా అవసరానికి తగిన సలహా ఇవ్వాలి. కానీ ఈ రోజుల్లో ఆడవాళ్లు మగవాళ్ల వ్యవహారాల్లో సలహాలతో ఊరుకోవడం లేదు బాబు. పూర్తిగా గృహపాలనను తమ చేతుల్లోకి తీసుకుంటున్నారు. తమ మాట ప్రకారమే నడవాలని భర్తలను శాసిస్తున్నారు. తన భర్త ఉద్యోగమే చెయ్యాలో వ్యాపారమే చెయ్యాలో నిర్ణయించే అధికారం కూడా తమకే కావాలంటున్నారు. తత్ఫలితంగా ఎన్నో కుటుంబాలు నాశనమైపోతున్నాయి. నిజానికి ఈనాడు పట్నవాసంలో ఏ ఉద్యోగము లేకుండా కాపురం పెట్టిన సంసారాల్ని చూస్తుంటే ఆ పట్నవాసపు కాపురానికి కారణం భార్యల పట్టుదలే ఎక్కువ అన్ని కుటుంబాలలో కనిపిస్తోంది. మెల్లిగా గొడుగుతున్నట్లుగా అంటూ ఆలోచనల్లో పడిపోయిన రాఘవయ్యకు కోడలు మాయాదేవి కళ్ల ముందు మెదిలింది. ఏమిటో నేనేదో అడిగితే నువ్వు ఇంకేదో చెప్తున్నావు. నువ్వనేదేమిటో నాకేమీ అర్థం కావడం లేదు. నేను ఆటలకు పోతున్నా తాతయ్య. గోపి పుస్తకాలు సర్దుకొని లేచి వెళ్ళిపోవడం రాఘవయ్య గమనించే స్థితిలో లేడు. రాఘవయ్య ఆలోచనలు గతంలోకి వెళ్ళాయి. 25 ఏళ్ల క్రితం తన సంసారం ఎలా ఉండేది? కళకళలాడుతూ రాఘవయ్య కళ్ళ ముందు రామకృష్ణ కుటుంబం కదిలింది. ఎలా ఉండవలసిన కుటుంబం ఎలా అయిపోయింది? శరీరంలో ఏ చిన్న అవయవానికి రుగ్మత వచ్చినా మొత్తం శరీరానికంతా ఆవేదన తప్పదు. అలాగే కుటుంబంలో ఒక వ్యక్తి ప్రవర్తన సరిగా లేకపోతే, ఆ వ్యక్తిని మిగిలిన కుటుంబ సభ్యులు అదుపులో పెట్టలేకపోతే ఆ కుటుంబానికంతటికీ అనర్థం తప్పదు. తాతయ్య సంభ్రమంగా తలెత్తి చూశాడు రాఘవయ్య. మసక చీకటి, ఎదుట నిలబడిన వ్యక్తులు సరిగ్గా కనిపించటం లేదు. అయినా ఆ ఆకారం, ఆ గొంతు తన మనవడు రవి. రవేనా? ఇన్నాళ్లకు తన దగ్గరకు వచ్చాడా? అబ్బా, ఏమిటి తాతయ్య మాట్లాడరు? నేను రవిని. దగ్గరకొచ్చి అంటున్న రవిని చటుక్కున దగ్గరకు తీసుకుని గుండెలకు హత్తుకున్నారు రాఘవయ్య గారు. బాబూ రవి, ఇన్నాళ్లకు నీకు ఈ తాతయ్య జ్ఞాపకం వచ్చాడా? నేనే కాదు తాతయ్య, నాన్న, రాధ కూడా వచ్చారు. రవి మాటలు వింటూనే చటుక్కున వాడిని వదిలి వచ్చిన వాడిని పరకాయించి చూశాడు రాఘవయ్య. తల వంచుకుని నిలబడి ఉంది రాధ. నిండు గర్భిణితో భారంగా ఉంది. ఆమె వెనక అపరాధ భావంతో తల వంచుకొని నిలబడి ఉన్నాడు రామకృష్ణ. ఒక్క నిమిషంలో తనను తాను సర్దుకున్నాడు రాఘవయ్య. రామ్మా రాధా, బాగున్నావా? పోన్లే తల్లి, నిన్ను చూడటానికి తాతయ్య రాలేడని నువ్వే తాతయ్య దగ్గరకు వచ్చేసావా? రవి, చెల్లాయిని లోపలికి తీసుకువెళ్ళు. మీ నాయనమ్మ లోపల వంట హడావిడిలో ఉన్నట్లుంది. పిల్లలిద్దరూ లోపలికి వెళ్ళిపోయారు. లోపలికి రా రామం, అమ్మాయి కూడా వస్తే బాగుండేదిగా. మాయకు ఆరోగ్యం బాగులేదు నాన్న, హాస్పిటల్లో ఉంది. చెబుతున్న రామకృష్ణ కళ్ళ నుండి రెండు కన్నీటి చుక్కలు రాలిపడ్డాయి. సంగతంతా రామకృష్ణ ద్వారా విన్న రాఘవయ్య కొయ్యబారిపోయాడు. రోజులు ఎప్పటికీ ఒకేలా ఉండవు రామం. ఓడలు బళ్ళు అవడం ఎంత సహజమో బళ్ళు ఓడలవడం కూడా అంతే సహజం. మనిషికి కావాల్సింది ఆస్తి కాదు రామం, ఆత్మవిశ్వాసం. అది ఉన్న రోజున ఏ పరిస్థితులు మనల్ని ఏమీ చేయలేవు. నీ భార్య ఆరోగ్యవంతురాలై తిరిగొస్తుంది. నీ కూతురు సుఖంగా పురుడు పోసుకుని పసిబిడ్డతో తన భర్త వద్దకు వెళ్తుంది. నీ కొడుకు నువ్వు నీతి నిజాయితీలతో కష్టపడి పనిచేసుకుని మన ఇంటికే కాకుండా మన గ్రామానికే ఆదర్శమవుతారు. నేను కలలు కంటున్న ఆ రోజు వస్తుంది రామం, తప్పకుండా వస్తుంది. అంతకు ముందుగానే ఇద్దరు పిల్లల్ని చెరొక వైపున పట్టుకుని బయటకు వస్తున్న పార్వతమ్మ భర్త మాటల్ని వింటూ అలాగే నిలబడిపోయింది. ఇంటిలిపాదికి రాఘవయ్య ఊహా చిత్రం ఆశాకిరణంలా కళ్ల ముందు కనిపిస్తోంది. సమాప్తం. స్వర్గం నరకం నవల సమాప్తం. మరో మంచి నవలతో మళ్ళీ కలుద్దాం.